దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనాలండి. ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలను దేవుడు దీవించునుగాక. ఈ దిన వాక్యాన్ని మనం ఒక వాక్యాన్ని మనం ఈ రాత్రికాల సమయమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేయాల్సినటువంటి ఒక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము నాలుగవ వచనంలో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి అంటే, సామెతల భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు కదా, మృదువైన మాటలు పలుకు నాలుక జీవవృక్షము వంటిది, కుటిల మాటలు పలుకు నాలుక ఎలాంటిదంట, కుటిల కుటిల మాటలు పలుకు నాలుకంట హృదయములను కృంగదీస్తుందంట. సాత్వికమైనటువంటి నాలుక జీవవృక్షమును కలగ చేస్తూ ఉంటుంది. జీవవృక్షము అనంటే మనుషుల హృదయాలను ఫలింప చేసేది, ఒక మనిషిని ఎలిగించేది, ఒక మనిషిని బ్రతికించేది, ఒక మనిషిని ఆదరించగలిగినది సాత్వికమైనటువంటి నాలుక. సాత్వికము చేతను, ప్రేమ చేతను, ఐక్యత చేతను ఒక మనిషిని ప్రియా దేవుని బిడ్డలారా వర్ధిల్లింప చేయగలమని దైవలేఖనం చెబుతూ ఉన్నది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించి వర్ధిల్లింప చేయనుగాక. ఆమేన్, ఆమేన్. మీ అందరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.